హాయ్ హలో, నేనండి మీ అరుణాని. ఈరోజు స్పెషల్ ఐటెం వచ్చి బోటీ కూర, my favourite curry. ముందుగా నేను బోటీ కూరని కాస్త గట్టిగా ఉందండి. ఈసారి బోటీ మాత్రం అనుకున్నంత లేతగా అయితే మాత్రం లేదు. చేసేటప్పుడే అర్థమైపోయింది దీని సంగతి. సరేలే ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి అని చెప్పి మళ్ళీ కూర ఎక్కడ చెడిపోద్దోనని ఫస్ట్గా నేనైతే కుక్కర్లో కాస్త పసుపు వేసుకొని, కాస్త ఉప్పు, లైట్గా కారం వేసుకొని ఒక 3 నుంచి 4 విజిల్స్ అయితే రానిచ్చేసానండి. ఎందుకంటే కాస్తంత గట్టిగానే అనిపించింది చేసేటప్పుడు. సరే కదా అని చెప్పేసేసి చక్కగా పొయ్యి మీద కుక్కర్లో అన్నీ కలిపేసానండి. అంటే చాలా తక్కువ ఇలా ఉడకపెట్టుకునేది మనం ఒత్తిడి ఉడకపెడితే చాలా చప్పగా ఉంటుంది కూర. మనం అనుకున్న టేస్ట్ని అయితే మాత్రం తీసుకురాలేము. అలా జరగకుండా ఉండాలి అంటే కాస్తంత ఉప్పు, కారం, పసుపు అయితే తగిలించాను. మొత్తాన్ని ఒకసారి అయితే శుభ్రంగా కలిపేశాను. కలిపి కుక్కర్ మూత అయితే పెట్టేశానండి. మరి 3 నుంచి 4 విజిల్స్ అయితే మాత్రం కంపల్సరీగా రానియాలి. ఎందుకంటే చెప్తున్నాను కదా, నాకు దీని సీను స్టార్టింగ్లోనే అర్థమైపోయింది చేసేటప్పుడే బోటీ, ఈ బోటీ గట్టిగా ఉంది ప్లస్ ముదురుగా ఉంది అని చెప్పేసి. సరేలేండి, ఒక్కోసారి మనకి ఇది కూడా మంచి ఎక్స్పీరియన్స్ అవుతుంది. అన్నీ మనకు అనుకూలంగా ఉంటే అలాగా. సరేనండి, కుక్కర్ చల్లారేలోపు ప్యాన్ అయితే వెలిగించుకున్నాను. ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. కాస్త ఎక్కువే పడుతుంది బోటీ కూరలో. అయినప్పటికీ బోటీలో కాస్త ఫ్యాట్ ఉంటుందండి, అది కూడా పైకి తేలుతుంది. అందుకని నేను చాలా సందర్భాల్లో చాలా తక్కువ ఆయిల్ని అయితే నేను యూజ్ చేస్తాను, కానీ ఎక్కువగా వేయనండి. చికెన్కి మటన్కి వేసినంత ఆయిల్ అయితే మాత్రం నేను బోటీకి వాడను. ఆయిల్ అయితే వీటెక్కింది. నేను ఉల్లిపాయ కరివేపాకు అయితే వేసేసుకుంటున్నానండి. ఈరోజు ఇంట్లో పచ్చిమిరకాయలు ఇవ్వండి, మీరైతే మాత్రం ఈ ప్లేస్లో పచ్చిమిరకాయలను కూడా యాడ్ చేసుకోండి. వీటిని అయితే చక్కగా వేపేసుకుంటున్నాను. మంచి టేస్ట్, మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఈలోపు కుక్కర్ అయితే చల్లారిందండి. కుక్కర్లో చూసారుగా, ఇందాక కుక్కర్ ఫుల్గా పెట్టాను నేను. ఇప్పుడు ఎంతవరకు అయిపోయిందో కాస్త దిగిపోతుందండి అంతే.
చక్కగా కుక్ అయిపోయిందండి. ఉప్పు కారం వాళ్ళు మసాలాలు కలిపే ఒకసారి కదుపుకున్నాను, అన్నిటికీ పట్టేలాగా పట్టేశాయి. మరి ఉల్లిపాయ ముక్కలు ఏగంగానే కలర్ చేంజ్ అయిన తర్వాత బిర్యానీ ఆకు కూడా ఒకటి వేసుకుంటున్నాను, మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుందండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూను ఇదే ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లిపాయ కూడా ఫ్రై అయిపోయిందండి. నేను కల్లుప్పు వేసుకుంటాను. చాలా వాటిలో వాటర్ పోసే కూరల్లో, ఏదన్నా ఫ్రై కూరల్లో మాత్రమే నేను సాల్ట్ వేస్తానండి, మిగతా వాటిల్లో ఎక్కువగా. అలాగే కారం, ధనియాల పొడి, పొడి మసాలా, పసుపు. ఆల్రెడీ మనం ఇందాక బాయిల్ చేసేటప్పుడు వేసుకున్నామండి, అయినప్పటికీ కొంచెం కొంచెం వేసాను కాబట్టి మళ్ళీ కావాల్సినంత అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక మంచి గ్రేవీ లాగా తయారైపోయిందండి. ఇప్పుడు మనం ఏదైతే కుక్కర్లో ఉడకపెట్టుకున్న బోటి ఉందో ఆ బోటిని చక్కగా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలిపేసేయాలండి. ఇలా కలిపేసుకొని కాస్త వాటర్ వచ్చినాయి కాబట్టి మనం ఇప్పుడే వాటర్ని యాడ్ చేయకూడదు. ఆ వాటర్ కూడా మొత్తం అయిపోవాలి, ఎగిరిపోవాలన్నమాట బోటి కూరలో. ఇలా ఎగిరిపోయిన తర్వాత నేనైతే కాస్తంత ఎసరు కూడా పోసుకోవాలండి. కానీ ఇప్పుడే కాదు, మొత్తం వాటర్ని అంతా ఎగరనిచ్చేస్తాను. మూత అయితే పెట్టేస్తున్నాను. వాటర్ కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం ముక్కలో ఉడికిపోవాలి. అంటే కావాల్సినంత ఎసరుని అయితే పోసేసుకున్నాను కూరకి. నాకెమ్మటనే క్లీన్ అయిపోవాలి. ఇది తొడవడం అలాగా అదొక అలవాటు కింద మారింది. టైం సరిపోదండి, లేకపోతే మళ్ళీ వంటింట్లోకి వచ్చి సర్దుకోవడం. అందుకే చేతమ్మటే ఎక్కడ తీసిన వస్తువు అయితే అక్కడ పెట్టేస్తాను ఫస్ట్. ఒకసారి టేస్ట్ చూస్తున్నాను, అన్నీ సరిపోయాయి, కానీ పులుసుగా ఉంది. ఈ పులుసు మొత్తం కూడా ఎగిరిపోవాలండి.
మొత్తం పూర్తిగా దగ్గరికి వచ్చేసరికి ఉడికిపోయి కూర మంచి వాసన అయితే వచ్చేస్తుందండి బోటీ కర్రీ. మరి ఎందుకండి ఆలస్యం, వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ కొట్టి కామెంట్ చేసేయండి, అలాగే ఫాలో కూడా చేయండి. కాస్త పొడి మసాలా అయితే వేసుకున్నాను, చాలా సూపర్గా ఉంటుంది, చాలా మంచి ఫ్లేవర్తో ఉంది కూర మాత్రం. చాలా అసలు మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. నచ్చిందా? మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. చూసారు కదా, పులుసు మొత్తం ఈ వేడి తగ్గేపాటికి ఈ పులుసు కూడా ఉండదండి. ముక్క ఉడికిందా లేదా అని టేస్ట్ చేస్తున్నాను. అన్ని విజిల్స్ వచ్చాయి కదా, ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి. గంట.